శ్రీ మాత్రేనమః. ఓం నమో వెంకటేశాయ. సేవకు వెళ్ళాం కదండి. సేవలో అక్కడ సేవా సదన్ 1, 2 మాకు లేడీస్ 1, జెంట్స్ 2. ఆ 2 నుంచి స్ట్రైట్గా బయటికి వెళ్ళాలి. వెళితే అక్కడ నాగతీర్థం అని ఉంది. అక్కడికి వెళ్ళామండి మేమందరం. చాలా బాగుంది అమ్మవారు. అయితే లెఫ్ట్ సైడ్ తిరిగితే ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. బాట గంగమ్మ తల్లి గుడి చాలా బాగుంటుందండి. ఎవరైనా సేవకు వెళ్ళేటప్పుడు అది కూడా ఒకసారి దర్శించుకోండి. ఇలా వెళ్తుంటే స్వామివారికి పువ్వులు తోట కూడా కనిపిస్తుంది. ఇగో పుష్ప ఉద్యానవనం, శ్రీవారి ఉద్యానవనం అనేసి అలా తిన్నగా నడవాలండి. నడిచిన తర్వాత ఇక్కడ ఇది ఈ శివయ్య గుడి ఉంది. నెక్స్ట్ బాట గంగమ్మ తల్లి టెంపుల్, అది లెఫ్ట్ సైడ్ అండి. అది తీసుకున్న తర్వాత మళ్ళీ తిన్నగా మళ్ళీ దానికి ఆపోజిట్లో మళ్ళీ నడవాలి. వచ్చిన తర్వాత అక్కడ నాగతీర్థం అని ఉంది. ఆ నాగతీర్థంకి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం 2 కిలోమీటర్స్ మొత్తం రాళ్ళతో నిండి ఉందండి. కన్స్ట్రక్షన్ అవుతుందో ఏమో మరి తెలీదు. చిన్న రాళ్ళు, కంపల్సరీగా చెప్పులు వేసుకుని వెళ్ళాలి. మేమైతే వేసుకుని వెళ్ళలేదు చెప్పులు. చూడండి, ఇది నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయా ఏంటి అని తెలియదు. తీర్థం, నాగతీర్థం అన్నారు కదా, అందుకు చాలా బాగుందండి ఆ వాటర్. అక్కడ చాకలి వాళ్ళందరూ బట్టలు ఉతుక్కుంటున్నారు వాళ్ళు వచ్చి. మేము ఇలా అందరం వెళ్ళి ఆ నీటిలో కాస్త కాళ్ళు అవి కడుక్కొని, అక్కడ కూడా శివయ్య ఉన్నారు. శివయ్యకి ఆ గంగ తీసుకెళ్ళి అభిషేకం చేసాం. ఎంత నీట్గా ఉందండి.
చెట్లు పెట్టొచ్చినాయి రెండు.
ఇక్కడ ఇలా కొంచెం ముందుకు ఇలాగా ఇక్కడంతా వాటర్ ఫ్లో అవుతుంటుంది. ఇదొకటి చూడండి ఎలా వస్తుందో. తర్వాత ఇలా ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ చూసారా, చాలా బాగుంది ఎంట్రన్స్ కూడా. అలా అక్కడ ఇగో అమ్మవారు తాలూకా ఎంట్రన్స్ ఇది. ఇవన్నీ ఇలా డెకరేట్ చేసి పెట్టారు అక్కడ వాళ్ళు. పెద్ద చెట్టు అది ఉంది. నాకు మొత్తం క్లియర్గా నేనేం కనుక్కోలేదండి, అక్కడ ఎవరు లేరు అడగడానికి కూడాను. అయితే అక్కడ శివయ్య ఉన్నారు. శివయ్య దగ్గర నీళ్ళు తీసుకొని గంగ తీసుకొని చక్కగా శివయ్యకి అభిషేకం చేసి, ఇదిగోండి ఇక్కడ మళ్ళీ దీపాలు అవి వెలిగించేసి మళ్ళీ జాగ్రత్తగా తిరిగి సేవా సదన్కి వెళ్ళిపోయామండి. ఇది నాగతీర్థం విశేషాలు. సేవా సదన్కి రైట్ సైడ్ వెళ్ళాలండి. రైట్ సైడ్ వెళ్ళి 1 కిలోమీటర్ నడిచిన తర్వాత లోపలికి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిరిగితే ఆ లోపలికి అలా వెళ్తే అక్కడ లోపల కచ్చా రోడ్డు మాట, అక్కడ నాగతీర్థం అని ఉన్నది. బాగుంటుందండి ప్లేస్ అదిను. చక్కగా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి అక్కడ ఒక వెళ్ళిన వాళ్ళు. ఓం నమః శివాయ. ఇగోండి అక్కడ పెట్టారు శివయ్యని. హరహర మహాదేవ శంభో శంకర సాంబశివ తండ్రి.